హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి యొక్క ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కకుండా తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే మీరు చూస్తున్న ఈ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 110 గజాలు, G+1 ఇండిపెండెంట్ హౌస్, ఉత్తరం వైపు సందు, కామన్ బాత్రూమ్ అండి. దీని కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు. టేక్ వుడ్ డోర్ అండి. Hall, TV unit, fall ceiling, మార్బుల్తో flooring చేశారండి. The TV unit, children's bedroom అండి. మొత్తం 110 గజాలు ఫ్రెండ్స్. దీనికి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ, బందర్ రోడ్డుకి జస్ట్ 2.5 km డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే చెన్నై టు కలకత్తా నేషనల్ హైవేకి జస్ట్ 1.5 kmలో ఉంటుంది. అలాగే విజయవాడ అవనిగడ్డ హైవేకి జస్ట్ హాఫ్ km డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, మొత్తం 110 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి. న్యూ కన్స్ట్రక్షన్, చాలా బాగా కట్టారు. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని కొలతలు వచ్చేసి 23.5 రోడ్డు ఫేసింగ్ అండి, లోతు వచ్చేసి 42. దీని ధర 80 లక్షలు చెప్తున్నారు. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోరు మనకి మంచి స్పేసియస్గా ఉంటుందండి. ఎందుకంటే కింద కార్ పార్కింగ్ వల్ల హాల్ మనకి తక్కువ వస్తుంది కింద. అదే ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే చుట్టుపక్కల సరౌండింగ్ చూడొచ్చండి. ఇంటి ముందు రోడ్డు 21 అడుగుల రోడ్డు అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నట్టయితే మనకి హాలు కొంచెం స్పేసియస్గా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. సేమ్ కింద ఎలాగైతే ఉందో సేమ్ అలాగే, కానీ సీలింగ్ డిజైన్స్ మార్పులు ఉంటాయండి.
సేమ్ ఉత్తరం వైపు సందు, common bathroom, children's bedroom, master bedroom, open kitchen, అలాగే మనకి డైనింగ్ యూనిట్ ఉంది. అలాగే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేయొచ్చండి. దీని ధర 80 లక్షలు చెప్తున్నారు. స్లైడింగ్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ అండి. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. చూడొచ్చండి. అది పూజ గదండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా సపరేట్గా డోర్ ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.